Hello అండి, welcome back to our channel Devi Saraswati. ఈరోజు మన ఛానల్లో
శనగ వడలు వేస్తున్నానండి. ఫస్ట్ మిక్సీ జార్లో అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసి నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న దానిలోకి అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, ఉప్పు వేసి కలుపుకుని దీనిలోకి కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకుని వేడి వేడి నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇలా చేసుకోవాలండి వడ. ఇలా చేసుకుని కాగి నూనెలో వేయాలండి. ఇలా పక్కకు తిప్పుకుంటూ వేయించుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేగాక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే వేడి వేడి శనగ వడలు రెడీ అండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Devi Saraswati channel. Thank you for watching.